రైతు సోదరులకు నమస్కారం. hari agritech యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
3500కి దగ్గర దగ్గర
ఈరోజు రైతు సోదరులు మనం చూసినట్లయితే ప్రతిరోజు పేపర్లో, టీవీలో పత్తి విత్తనాల కోసం రైతు సోదరులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
3500కి 5 లీటర్లు.
వాస్తవంగా మార్కెట్లో పత్తి విత్తనాలకు బాగా డిమాండ్ ఉంది. కంపెనీలు కూడా ఎక్కువ ప్రొడక్షన్ చేయకపోవటం వల్ల మార్కెట్లో పత్తి విత్తనాల కొరత ఎక్కువగా ఉన్నది. అయితే మీరు రైతు సోదరులు గమనించినట్టయితే ప్రతి సంవత్సరం మనం పత్తి వేస్తున్నాం. మరి ఏ విత్తనాలైనా సరే 10 నుంచి 15 క్వింటాలు మాత్రమే దిగుబడినిస్తున్నాయి. మనం బ్లాక్ మార్కెట్లో కూడా కొని విత్తనాలు వేయటం జరుగుతుంది. ఆ విత్తనాలు కూడా 10 నుంచి 15 క్వింటాలు దిగుబడే ఇస్తున్నాయి. అదేవిధంగా పుచ్చుని తట్టుకునేటువంటి విత్తనాలు మార్కెట్లో లేవు. పుచ్చుకి గ్యారంటీ కానీ వారంటీ కానీ ఏ కంపెనీ కూడా ఇవ్వట్లేదు. ఆ విషయాన్ని కూడా రైతు సోదరులు గమనించాలి.
లెక్క పెట్టలేరు, అన్నున్నాయి.
అదేవిధంగా పోయిన సంవత్సరం మిర్చి వ్యవసాయంలో రైతులు చాలా మటుకు నష్టపోవడం జరిగింది.
3500కి
అందువల్ల ఈ సంవత్సరం పత్తి విస్తీర్ణాన్ని మన తెలుగు రాష్ట్రాలలో దాదాపు 25 నుంచి 30 లక్షల ఎకరాలు విస్తీర్ణం పెరుగుతోంది. అయితే రైతు సోదరులు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే పత్తి విస్తీర్ణం పెరగటం వల్ల పోయిన సంవత్సరం పత్తి విస్తీర్ణం తక్కువ ఉన్నా కానీ 7,000 రూపాయల నుంచి పైనే పత్తి యొక్క ధర ఉన్నది. ఈ సంవత్సరం దాదాపు 25 నుంచి 30 లక్షల ఎకరాలు పత్తి విస్తీర్ణం పెరుగుతుంది. అంటే ఈ సంవత్సరం పత్తి యొక్క మార్కెట్ రేటు తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. అందుకని పత్తికి ప్రత్యామ్నాయంగా అపరాలు, కందులు, పెసలు, మినుము, మొక్కజొన్న, పొత్తిరుగుడు లాంటివి, నువ్వులు లాంటివి, జనుము లాంటివి, నూనె రకాల లేదంటే పప్పు దినుసులు లాంటివి వేసుకోవటం కూడా చాలా ఉత్తమమైన పని.
లెక్క పెట్టలేరు, అన్నున్నాయి.
దాదాపు ప్రతి సంవత్సరం కూడా మనకి పత్తి విస్తీర్ణం పెరిగినా తగ్గినా కానీ 6,000 నుంచి 8,000 మధ్యలోనే పత్తి యొక్క మార్కెట్ ఉంటుంది.
3500కి దగ్గర దగ్గర 5 లీటర్లు.
ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించాలి. ఎంత మంచి విత్తనాలు వేసినా కూడా పుచ్చు రావడానికి అవకాశం ఉంది. పుచ్చుకి ఏ కంపెనీ కూడా గ్యారంటీ వారంటీ ఇవ్వట్లేదు. కాబట్టి ఒకే విత్తనం కోసం రైతు సోదరులు ఎగబడకుండా మీకు దొరికేటువంటి ఏ కంపెనీ విత్తనాలైనా వేసుకొని మంచి దిగుబడులు తీసుకోండి. అలాగే ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా పత్తిలో అంతర పంటలుగా కంది, పెసర, మినుము, బొబ్బర ఇలాంటివి పప్పు జాతివి కానీ వేసుకున్నట్టయితే అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి ఏ కంపెనీ విత్తనాలైనా సరే మీకు 10 నుంచి 15 క్వింటాల దిగుబడి మాత్రమే ఇస్తాయి. కాబట్టి అనవసరంగా బ్లాక్ మార్కెట్లో ఎక్కువ డబ్బులు వేసి కొని దయచేసి మోసపోకండి.
లెక్క పెట్టలేరు అన్ని ఉన్నాయి.
ఈ మధ్య ఆన్లైన్లో కూడా పత్తి విత్తనాలు అమ్ముతామని చెప్పేసి కొందరి దగ్గర రైతు సోదరుల దగ్గర డబ్బులు తీసుకొని విత్తనాలు వేయకుండా మోసం చేయటం జరిగినటువంటివి కూడా ఈ మధ్య పేపర్లో, టీవీలో చూస్తున్నాం. కాబట్టి మీకు తెలిసిన డీలర్ దగ్గర పత్తి విత్తనాలు కొనుగోలు చేసి ఏ విత్తనమైనా సరే 10 నుంచి 15 క్వింటాల కంటే దిగుబడి ఎక్కువ ఇది కాబట్టి ఏ విత్తనాన్ని వేసుకోండి. ఒకే విత్తనం కోసం ఎగబట్టడం వల్ల లాఠీ ఛార్జీలు, కొట్లాట్లు, గొడవలు జరిగే అవకాశం ఉంది. దయచేసి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి ఏ విత్తనమైనా మీకు 10 నుంచి 15 క్వింటాల దిగుబడి వస్తుంది కాబట్టి మీరు దాన్ని వేసుకొని మంచి దిగుబడిని పొందవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మార్కెట్ రేటు కూడా 6,000 నుంచి 7,000 మధ్యలోనే ఉంటుంది. ఆ విషయాన్ని కూడా రైతు సోదరులు గమనించండి. విస్తీర్ణం బాగా పెరుగుతుంది కాబట్టి పత్తికి ప్రత్యామ్నాయంగా ఏదైనా అవకాశం ఉంటే ఆ పంటలు వేసుకోవాల్సిందిగా కోరుతూ మీ అందరూ కూడా మంచి ఆదాయము, ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను.
లెక్క పెట్టలేరు అన్ని ఉన్నాయి.